హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు టీవీ ముందుగా సింహాద్రిపురం కుమార్తె చేతులపై వాతలు పెట్టిన తల్లి వీధి కుక్కలకు రాబిస్ వ్యాక్సినేషన్ జగనన్న హౌసింగ్ లేఅవుట్ లో భారీ అక్రమాలు మహిళ మార్పై విచారణ జరిపిస్తాం ఎమ్మెల్సీ రామ్ గోపాల్ గోదావరిలో గల్లంతై మృతి చెందిన బాధిత కుటుంబానికి ఐదు లక్షల చెక్కును అందించిన కలెక్టర్ ఎమ్మెల్యే మునిపల్లి మండలం లింగంపల్లి గురుకుల పాఠశాల సందర్శించిన తీన్మార్ మల్లన్న టీం గర్నిమిట్టలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ ఆగస్టు ఐదు నుంచి స్వచ్ఛధనం పచ్చదనం మంత్రి సీతక్క పుష్ప టూ సాంగ్ కు నూట యాభై మిలియన్లు పైగా వ్యూస్ फास्ट आग सर्विस लपाई कोतरूल. కుమార్తె చేతులపై తల్లి వాతలు పెట్టిన ఘటన రావలకొనులలో కొనులలో చోటు చేసుకుంది రావుల ఉన్న దంపతుల మధ్య విభేదాలు నెలకొనడంతో వేర్వేరుగా ఉంటున్నారు దీంతో వీరి కుమార్తె తల్లి సంరక్షణలో ఉంటోంది ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన ఫోన్ లో తండ్రికి కాల్ చేసి యోగక్షేమాలు తెలుసుకుంది ఈ విషయం తల్లికి తెలియడంతో కుమార్తె చేతులపై వాతలు పెట్టింది వెంటనే స్థానికులు చికిత్స నిమిత్తం పులివెందులకు తరలించారు విషయం తెలుసుకున్న తండ్రి కూతురుతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసింది పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు జమ్మల మడుగు మున్సిపల్ కమిషనర్ ప్రమోద్ కుమార్ ఆదేశాల మేరకు ఎటర్నటి డైరెక్టర్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం శానిటరీ సిబ్బంది నగర పంచాయతీ పరిధిలో వీధి కుక్కల బెడద తొలగించుటకు కుక్కలను పట్టుకుని రాబిస్ వ్యాక్సినేషన్ వేయించారు ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు మేస్త్రీలు శానిటరీ సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు వైఎస్ఆర్ జిల్లా పులివెందులలోని జగనన్న మెగా హౌసింగ్ లేఅవుట్లలో భారీ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి లబ్దిదారుల కోసం గత వైసీపీ ప్రభుత్వం ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇళ్ల నిర్మాణం చేపట్టగా రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఇళ్లు అనర్హులకు కేటాయించినట్లు తాజాగా గుర్తించారు జగనన్న లేఅవుట్లలో విచారణ జరపాలని ఇటీవల ప్రభుత్వానికి ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి లేఖ రాసిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ శివశంకర్ విచారణ జరపగా రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది అనర్హులు ఉన్నట్లు తెలిచారు పులివెందులలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వద్ద ఉన్న మహిళా మార్ట్ అవకతవకాలపై విచారణ జరిపిస్తామని ఎమ్మెల్సీ గోపాల్ రెడ్డి తెలిపారు మంగళవారం ఆయన మహిళా మార్ట్ ను పరిశీలించారు అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళా మార్ట్లో తక్కువ ధరలకు సరుకులు అమ్మాల్సి ఉండగా బయట మార్ట్లో ఏ ధరలు ఉన్నాయో అవే ధరలు ఉన్నాయన్నారు మహిళా మార్ట్లో లక్షలకు అవకతవకాలు జరిగాయని వీటిపై విచారణ జరిపిస్తామని పేర్కొన్నారు ఊడిముడి వద్ద గోదావరిలో గల్లంతే మృతి చెందిన చదలవాడి విజయకుమార్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అందజేశారు మృతుడు చెల్లెలకి ఉద్యోగం ఇప్పిస్తానని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ హామీనిచ్చారు this is dr ramesh mds conservative dentist and endodontist at ramesh dental care we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else services we offer here are routine dental checkups and cleanings fillings crowns and bridges root canal treatments advanced dental implants advanced dental laser surgeries tooth whitening and cosmetic dentistry orthodontic treatments including braces and invisible aligners hello i'm dr ruma abdallah co-founder of Ramesh dental care i am the chief periodontist and implantologist in rdc here in rdc we provide honest patient education that is with us you, when you are a partner in your own dental treatment plan in rdc we provide same day emergency treatment plan same day emergency dental treatment is always on call 24x7 in rdc లింగంపల్లి గ్రామంలో ఉన్న గురుకుల పాఠశాలకు తీర్మార్ మల్లన టీం రాష్ట్ర కమిటీ సభ్యుడు రమేష్ యాదవ్ సందర్శించారు అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులతో హాస్టల్లో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో అన్నా మాకు సరైన ఆహారం పెట్టట్లేదని పురుగులు రాళ్ళు వస్తున్నాయని విద్యార్థులు తెలిపారు దీనిపై సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి వారి దృష్టికి తీసుకెళ్తానని వెంటనే విద్యార్థులకు న్యాయం చేయాలని రమేష్ యాదవ్ కోరారు లింగంపల్లి హాస్టల్ ప్రిన్సిపల్ ని వెంటనే సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు నమస్కారం ఇంగంపల్లి ఎక్కువ పాఠశాల రావడం జరిగింది ఇక్కడ చూసుకున్న విద్యార్థులకు అన్ని సౌకర్యాలకు లేక ఇన్కమ్ వర్గంగా ఇన్ఫమ్మి ఇవ్వలేదు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ సాంజీ దగ్గర మొత్తం వెళ్ళిపోయినాయి ఇక్కడ మొత్తం దగ్గర ఉంది సాంజేసి వాళ్ళకి ఇక్కడ దోమలు విమలు వస్తే ఇక్కడ బాత్రూమ్ సరిగా లేవు నాణ్యమైన భోజనములు కట్టిన నాణ్యమైన భోజనంగా లేదు ఎందుకంటే మీరు ఎంతో తల్లిదండ్రులు కష్టపడి కనిపిస్తుంది పంపిస్తుంటే గవర్నమెంట్ అనిపించి కనిపిస్తుంటే మరి ఎందుకు ఇక్కడ అన్నం కట్టి పెట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్ కట్టి క్లీన్ చేయకుండా ఉంటే పిల్లలకి అంత అనేక రోగాలు వస్తాయి కాబట్టి వెంటనే ఇవన్నీ మరుమతులు చేపట్టాలని చెప్పి ఇట్లా మేము ఇక్కడ ఉన్నటువంటి ఆశ్ర సిబ్బంది గారికి పోలుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం పీలేరు నియోజకవర్గం కేవీపల్లి మండలం గర్నిమెట్టిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చౌకుమారి అకస్మిత తనిఖీ చేశారు మొదటగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేస్తూ అక్కడ ఉన్న అటెండెన్స్ రిజిస్టర్ ను ఓపీ రిజిస్టర్ ను తనిఖీ చేశారు మందులు అన్ని అందుబాటులో ఉండేలా చూసుకోవాలని ఈ సందర్భంగా ఆదేశించారు అనంతరం అంగన్వాడీ కేంద్రాన్ని అకస్మిత తనిఖీ చేస్తూ అక్కడ ఉన్న అంగన్వాడీ ఉపాధ్యాయురాలని పిల్లలందరూ సమయానికి వస్తున్నారా ఏ సమయాలకు భోజనం పెడుతున్నారు వంటి ప్రశ్నలు అడిగారు పిల్లలకు ఎప్పటికప్పుడు పౌష్టికాహారం అందించాలని పనిచేస్తున్న ఉద్యోగులకు ఆదేశించారు అనంతరం కస్తూర్బాయి గాంధీ బాలిక విద్యాలయాన్ని అకస్మిత తనిఖీ చేశారు ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థినిలతో మాట్లాడుతూ భోజనం బాగుందా లేదా పాఠాలు బాగా చెప్తున్నారా లేదా వంటి ప్రశ్నలు అడిగారు సొంతంగా ప్రశ్నలు వేసుకొని విశ్లేషణాత్మకంగా చదువుకోవాలని ఈ సందర్భంగా విద్యార్థులను సూచించారు ఆగస్టు ఐదు నుంచి పదమూడు వరకు గ్రామాల్లో స్వచ్ఛధనం పచ్చదనం పేరుతో పరిశుద్ధం అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని మంత్రి సీతక్క అసెంబ్లీలో ప్రకటించారు గ్రామాలకు నిధులు ఇవ్వడం లేదన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను ఆమె ఖండించారు తాము అధికారంలోకి వచ్చాక గ్రామ పంచాయతీలకు మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు గత ప్రభుత్వ నియోజకవర్గాల అభివృద్ధికి నిధులు కేటాయించలేదని మండిపడ్డారు పుష్ప టూ టైటిల్ సాంగ్ యూట్యూబ్ లో అదరగొడుతోంది అన్ని భాషల్లో కలిపి ఏకంగా నూట యాభై మిలియన్లకు పైగా వ్యూస్ వస్తోంది ఈ విషయాన్ని మూవీ టీం ప్రకటించింది ప్రపంచ ఈ పాఠం ఆరమోగుతోందని పేర్కొంది సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు డిసెంబర్ ఆరున ఈ సినిమా థియేటర్లో విడుదల కానుంది ట్రాక్ సర్వీసులపై ఆగస్టు ఒకటి నుంచి కొత్త రూల్ అమల్లోకి రానుంది వాహనం కొనుగోలు చేసిన తొంభై రోజుల్లోగా వాహన రిజిస్ట్రేషన్ నంబర్లు నంబర్ను ఫాస్టాగ్ లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది లేకుంటే హిట్ లిస్ట్లో ఉంటుంది నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా జూన్లో ఫాస్టాగ్కి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసింది ఫాస్టాగ్ సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలకు అన్ని షరతులు నెరవేర్చేందుకు ఆగస్టు ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు సమయం ఉంటుంది హెడ్లైన్స్ మరోసారి చూద్దాం సింహాద్రిపురం కుమార్తె వాతలు పెట్టిన తల్లి వీధి కుక్కలకు రాబిస్ జగనన్న హౌసింగ్ లేఅవుట్ మహిళ మార్పై విచారణ జరిపిస్తాం ఎమ్మెల్సీ రామ్ గోపాల్ గోదావరిలో గల్లంతై మృతి చెందిన బాధిత కుటుంబానికి ఐదు లక్షల చెక్కను అందించిన కలెక్టర్ ఎమ్మెల్యే మునిపల్లి మండలం లింగంపల్లి గురుకుల పాఠశాల సందర్శించిన తీన్మార్ మల్లన్న టీం గర్నిమిట్టలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ ఆగస్టు ఐదు నుంచి స్వచ్ఛదనం పచ్చదనం మంత్రి సీతక్క పుష్ప టూ సాంగ్ కు నూట యాభై మిలియన్లు పైగా వ్యూస్ ఫాస్ట్ ట్రాక్ సర్వీసులపై కొత్త రూల్ ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ కీప్ వాచింగ్ షావియా టీవీ